నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు డివిజన్ నూట పదమూడు బండ్లగూడ గ్రామంలో సర్వే నెంబర్ ముప్పై రెండు శ్మశాన వాటికలో ముస్లిం కమ్యూనిటీ యువకులు, పెద్దలు ఆందోళన. తమ శ్మశాన వాటికలో క్రైస్తవులకు సంబంధించిన మృతదేహాన్ని ఖననం పెట్టడం కరెక్ట్ కాదని, గతంలో సర్వే చేసిన విధంగా మా స్థలం మాకే కేటాయించాలి అని, ఇతర మతస్థులు రావద్దు అని ఆందోళనకు దిగిన ముస్లింలు వెంటనే రెవెన్యూ అధికారులు స్పందించి మాకు హద్దులు ఫిక్స్ చేయాలి అని డిమాండ్ చేసిన ముస్లిం పెద్దలు.
ఇందాక పెట్టిర్రు, సరే అవతల రావాలి, వాళ్ళది అవతల రావాలి. మరి మధ్యలో పెట్టారు, కావాలని పెట్టారు. ఇది కనిపిస్తుంది, ముస్లిమ్స్ లైన్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు అన్ని. నైట్ బాగా వచ్చే బాగా అంటే సరిగా ఇంతవరకు పెట్టి తీసుకుని మధ్యలో పెట్టారు. మార్కింగ్ ఈడ కూడా మాకు కనిపిస్తుంది ముసలిది. ఇంతవరకు మా ల్యాండ్ ఇంతవరకు వస్తుంది.
आता उठाओ पूरे।
भाई फोन ले लो आदर भाई, अरे फोन ले लो आदर भाई।
हाँ, ले रहा हूँ, वीडियोज ले रहा हूँ।
आवाज दो, आवाज दो, हमारा हक हमें चाहिए, हमारा हक हमें चाहिए। नारे तकबीर, नारे तकबीर, नारे रिसालत, नारे रिसालत। देखो हमारे नबी की शान। नारे तकबीर। हिंदू मुस्लिम सिख ईसाई सब हमारे भाई भाई।
ఇంకో కొంచెం, ఇంకో కొంచెం.
हिंदू मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई। नारे तकबीर।
అన్న, మేము బండ్లగూడ విలేజ్కి సంబంధించిన ఆ, మసీద్ కుంట అనే ఒక బొందలగడ్డ కిందికి మారింది. ఆ, మారిన తర్వాత మాకు ఇప్పటివరకు ఇన్ని సంవత్స చాలా సంవత్సరాలు అయింది, కానీ దానికి ఇప్పటివరకు డివైడ్ చేసి ఇవ్వలేదు. ఇరవై ఇరవై సంవత్సరాల దాకా అయింది ఇప్పటివరకు. కానీ ప్రతిసారి వాళ్ళు వీళ్ళు వస్తున్నారు, డివైడ్ చేస్తామా చేస్తామంటున్నారు, ఎవరో ఒకళ్ళు అడ్డం వత్- అడ్డం వచ్చి ఆపేస్తున్నారు, పని అది అవ్వట్లేదు. మొన్న రీసెంట్గా ఏమైందంటే క్రిస్టియన్ కమిటీది మా ఒక సోదరుడు చనిపోయాడు. చనిపోతే దానికి ఆ, మా రీ- రీసెంట్గా ఆ, ఒక ఆ, क्या बोलते हैं उसको, ఏరియా ఏరియాకు రీసెంట్ గా రీసెర్చ్ రీసెర్చ్ के क्या बोलते हैं, measurement survey survey sorry survey కరా है.
Digital survey digital survey.
సర్వే చేపిస్తే దాంట్లో మాకు ఆ వెనకాల ఉన్న షెడ్ ప్లస్ ఇక్కడ రోడ్ వరకు కలిసి వచ్చింది. ఆ జాగా మూడు ఎకరాల పద్నాలుగు గుంటలు కలిసి వచ్చింది. దాంట్లో డివైడ్ చేయడానికి మార్కింగ్ కూడా ఇచ్చారు, టెంపరవరీ మార్కింగ్. అంటే ఇప్పుడు పర్మనెంట్ గా గోడ కట్టకుండా టెంపరవరీ మార్కింగ్ ఇచ్చారు. జిహెచ్ఎంసీ తరపు నుంచి, ఆర్ఓ ఆఫీస్ తరపు నుంచి టెంపరవరీగా మార్కింగ్ ఇచ్చారు. అదే ప్లేస్ లో వాళ్ళనేది మా సోదరు ఎవరైతే రూబన్ అనేది చనిపోయాడో క్రిస్టియన్ కమిటీ ఆయన, వాళ్ళ కం సమాధి అనేసి సమాధి అనేది ఆ గోడకి లోపల తీసుకోవాలి కానీ మా మా దాంట్లో వచ్చేటట్టు పెట్టారు. మేము దానికి వాళ్ళకి నా మంచిగా మంచితనంతో చెప్పినాం, ఇంతకుముందు ఇట్లానే ఇష్యూ అయ్యి గొడవ అయింది, మళ్ళీ ఆ ఇష్యూ క్రియేట్ అయ్యి గొడవ అవుతుంది, వద్దు, మీ దాంట్లో ఇక్కడ నుంచి పెట్టుకోండి, అది సరిహద్దు ఉంటుంది, ఆ మీ హద్దులోకి ఉంటుంది, పెట్టుకోండి. ఆయన ఒక పాస్టర్ చనిపోయిన ఆయన ఆయన సమాధి అనేది మంచిగా ఉంచండి అనేసి చెప్ప చెప్పడం జరిగింది. ఆయన కూడా వినకుండా చేయకుండా వేరే లీడర్స్ కూడా వచ్చి సరే ఇప్పుడైతే జరగని జరగని అయిపోయింది, డెడ్ బాడీ వచ్చింది కదా పెట్టి అని ఆయన వస్తే మేము ఆ లీడర్ లీడర్కి కూడా మేము వ్యతిరేకంగా వాళ్ళతోని నారాజుగా ఉన్నాము.
ఇప్పుడు మీకు కోరుకునేది ఏంది?
మేము కోరుకునేది ఏంటంటే ఈ టోటల్ ఏరియా ఏదైతే సర్వే చేశారో ఆ సర్వేలో హిందూ కమిటీ, క్రిస్టియన్ కమిటీ, ముస్లిం కమిటీకి సంబంధించిన ఏ ఎంతైతే ల్యాండ్ వస్తుందో అంత ల్యాండ్లో మాకు డివైడ్ చేసి ఇస్తే అది చాలా సంతోషం ఉంటుంది.
శ్మశానం.
లేదు మీ గోడ కూడా కట్టారంటే మాకు జస్ట్ మార్కింగ్ తరపున మాకు జాగా చూపియండి, మేమైనా పింఛన్ వైర్లు వేసుకొని మేము మా సరిహద్దులు చూసుకుంటాం.
మీ పేరు?
నా పేరు మొహమ్మద్ ఫయాజ్.